Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఈ వీడియోలో మొదటి టిప్ అయితే చూసేద్దామండి. బనానా మనము మార్కెట్ నుంచి తేగానే 2-3 రోజులకే నల్లగా అయిపోతుంది. అలా నల్లగా అయిపోయిన బనానాని ఇంట్లో వాళ్ళు తినడానికి ఇష్టపడరు. అంతేకాదు వాటిపైన ఈగలు కూడా వాలుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ గెల మొదల్లో ఈ విధంగా టిష్యూ పేపర్ పెట్టేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ కానీ చుట్టేసుకున్నాం అనుకోండి, మనకి 1 వీక్ వరకు కూడా బనానా అనేది చాలా ఫ్రెష్గా తాజాగా ఉంటుందన్నమాట. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఈ జెక్కిన్కి జిప్ అనేది ఫెయిల్ అయిపోయిందండి. జెక్కిన్కనే కాదు, మీరు జీన్స్ ప్యాంట్కి కానివ్వండి, హ్యాండ్ బ్యాగ్ కానివ్వండి, స్కూల్ బ్యాగ్స్, జీన్స్ ప్యాంట్లు ఏదైనా సరే ఈ విధంగా జిప్ అనేది ఫెయిల్ అయిపోయినప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. ముందుగా మనం అండి ఈ జెక్కిన్ పైన చిన్న చిన్న పోగులు అనేటివి జిప్పు దగ్గర అడ్డపడిపోయి ఆ విధంగా కూడా మనకి జిప్ అనేది ఫెయిల్ అయిపోయే అవకాశం ఉంది. అలాంటప్పుడు లైటర్ కానీ ఈ విధంగా క్యాండిల్ కానీ తీసుకొని ఆ పోగుల్ని బర్న్ చేసేసుకోండి. దాని తర్వాత కొంచెము ఈ జిప్పుని వేడి చేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఏమో క్యాండిల్ తీసుకొని ఈ జిప్పు పైన ఈ విధంగా మనము రబ్ చేసుకోవాలండి. ఈ విధంగా రబ్ చేసుకోవడం వల్ల జిప్ అనేది చాలా స్మూత్గా అలాగే పదునుగా మారి మనము ఈజీగా జిప్ అనేది వేయగలుగుతామన్నమాట. ఈ విధంగా పైనుంచి కింది వరకు అయితే క్యాండిల్తో రబ్ చేసుకోవాలండి. ఈ విధంగా రబ్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఉండే పట్టకర కానీ లేకపోతే పదునాంటి సిజర్ కానీ ఏదైనా కొంచెం వెయిట్ ఉండేది దాన్ని తీసుకొని ఈ విధంగా మనము ఇలా ప్రెస్ చేయాలండి. అంటే కట్ అవ్వకుండా ప్రెస్ చేయాలన్నమాట. లేకపోతే మా దగ్గర అవేవి లేవు అనుకున్నప్పుడు నోట్లో పెట్టుకొని గట్టిగా కొరికామంటే అది టైట్ అయ్యి మనం జిప్పు నార్మల్గా వేసుకోవచ్చు అనమాట. ఆ పట్టకర్రలు పెద్ద పెద్ద సిజర్లు మా దగ్గర లేవు అనుకున్నప్పుడు మన పళ్ళు పదునుగా ఉంటాయి కదండి, వాటి కింద పట్టి అలా నమలండి, ఇంకా అది గట్టి పడిపోయి జిప్ అనేది ఇట్టే పట్టేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత ఈజీగా జిప్ అనేది పట్టేసిందో. ఈ ట్రిక్ నాకు జిప్పు వేసే వాళ్ళైతే చెప్పారండి, నేనైతే ట్రై చేసి చూశాను. 100% ఇదైతే వర్క్ అయింది. మీకు కూడా షేర్ చేయాలని షేర్ చేస్తున్నాను, ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, చీపురు పుల్లలు అనేటివి మన ఇంట్లో ఉంటాయి కదా, ప్లాస్టిక్వి. అది ఇందులో ఒక ప్లాస్టిక్ చీపురు పుల్లని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బట్టలకి పెట్టే క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్పులో ఈ దారాన్ని అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఒక సూజిని తీసుకొని ఆ చీపురు పుల్ల పుల్లని చివరిలో కొంచెము సన్నగా నలుపుకోవాలి. నలుపుకొని ఈ విధంగా సూజిని దాంట్లోకి పెట్టేసి కిందికి లాగేయాలండి. దాని తర్వాత ఆ దారం ఉంది కదా, చీపురు పుల్ల దారము, దాంట్లో అయితే మనము దారాన్ని పెట్టుకోవాలి. ఈ విధంగా దారాన్ని పెట్టేసుకొని దారం పెట్టేసుకున్న తర్వాత మనమైతే సూజిని పైకి తీయాలండి. అప్పుడు సూజిలోకి దారం అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి ఒక టూల్ కానీ మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, 100 సూజిలోకైనా దారం ఇట్టే ఎక్కించగలమండి. ఈ మధ్యకాలంలో ఒకే దానిపైన అలాగే చూస్తూ ఉంటే కళ్ళలో నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. అలాగే పెద్ద పెద్ద వాళ్ళు సూదిలోకి దారం ఎక్కించాలంటే కూడా కొంచెం పెద్ద పని అనుకుంటారు. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, మనము బయటకు వెళ్ళేటప్పుడు గోల్డ్ జ్యువెలరీ వేసుకుంటూ ఉంటాం కదా, అలా వేసుకున్నప్పుడు ఈ కొక్కి అనేది ఒక్కొక్కసారి వెడల్పుగా అయిపోయి జారిపి కింద పడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అలాంటప్పుడు కొంచెము ఆ కొక్కికి మనము నెయిల్ పాలిష్ అద్దేసి లైట్గా ఆరిన తర్వాత ప్రెస్ చేసేసామనుకోండి, వేసుకున్న తర్వాత మనకి ఇంకా ఆ కొక్కి అనేది వెడల్పుగా వచ్చి ఎక్కడ పడిపోయే అవకాశం అయితే ఉండదనమాట. ఇలా మనకి నెయిల్ పాలిష్కి అతుక్కొని ఉంటుంది. ఇప్పుడు మరొక కొత్తిమీర టిప్ అయితే చూసేద్దామండి. కొత్తిమీరని ఏ విధంగా నిల్వ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. మార్కెట్ నుంచి కొత్తిమీర కట్ట తెచ్చుకున్నప్పుడు వేర్లు అనేటివి ఉంటాయి కదండి, ఆ వేర్లు కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలాగే కానీ మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఆ వేర్లు వల్ల తొందరగా మనకి కుళ్ళిపోయే అవకాశం ఉంది. దాని నుంచి కట్ చేసుకున్న తర్వాత వాటర్లో కొంచెము బేకింగ్ పౌడర్ వేసుకొని 10 నిమిషాలు నీళ్ళల్లో కడిగేసుకొని దాని తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. దాని తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న ఈ కొత్తిమీరని మనము ఒక చిన్న గ్లాస్ జార్లో అయితే స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు మనకి కొత్తిమీర అనేది ఫ్రెష్గా ఉంటుందండి. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. కొత్తిమీర టిప్ మరొకటి అయితే చూసేద్దామండి. మనకి ఇంట్లో ఐస్ క్యూబ్ ట్రే అనేది ఉంటుంది కదా, ఆ ట్రేలో కొంచెం కొంచెం మనము ఈ కొత్తిమీరని వేసేసుకొని వాటర్ వేసేసుకొని మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. అది ఐస్ అయిపోయిన తర్వాత మనం కర్రీలో ఒక క్యూబ్ వేస్తే చాలు, ఇంకా మనకి కొత్తిమీర మళ్ళీ సపరేట్గా వేయాల్సిన అవసరం అయితే ఉండదండి. ఈ విధంగా కూడా తాజాగా ఉంటుందన్నమాట కొత్తిమీర. ట్రై చేసి చూడండి, ఈ టిప్ కూడా అయితే చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఏదైనా ప్లాస్టిక్ బాక్సులు పగిలిపోయినప్పుడు వాటిని మళ్ళీ మనము అతికిచ్చి రీయూజ్ ఎలా చేసుకోవచ్చో ఇప్పుడైతే చూద్దామండి. ముందుగా అయితే నేను ఇక్కడ మీకు ఎక్కడ హోల్ పడింది, ఎంత దూరం పడింది అనేది క్లారిటీగా చూపిస్తున్నానండి. దాని తర్వాత దీనికి మనకు కావాల్సింది ఒక క్యాండిల్, ఒక ప్లాస్టిక్ స్పూను, లేకపోతే మీ దగ్గర ప్లాస్టిక్ ఏదైనా సరే ఉంటే చాలండి, స్పూన్ లాంటిది అది. దాని తర్వాత స్టీల్ స్పూన్ ఒకటి, కొంచెం అయితే మనకి టేప్ కూడా కావాలన్నమాట. ఆ టేప్ని పొడవుగా కట్ చేసేసుకొని ఎక్కడైతే మనకి హోల్ అనేది పట్టిందో ఆ హోలు లోపలైతే మనము టేప్ అనేది వేసేసుకోవాలన్నమాట. వేసుకొని ఇప్పుడు క్యాండిల్ని ఆన్ చేసుకొని గరిటె క్యాండిల్ పైన పెట్టుకొని వెచ్చ చేసుకోవాలండి. అలా వెచ్చబెట్టుకొని ఎక్కడైతే స్క్రాచ్లా పడిందో ఆ స్క్రాచ్ని మనము వేడి చేసాం కదండి, అలా అలా అంటూ ఉంటే ఆ ప్లాస్టిక్ అనేది మెల్ట్ అయ్యి ఆ హోల్ అనేది క్లోజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనకి పెద్ద హోల్ అనేది ఉంది కదా, దాన్ని ఎలా మనము పూడిపాలి అనుకుంటే ఈ విధంగా ప్లాస్టిక్ది మనము ముందే తీసుకున్నాం కదండి, గరిటె లాంటిది అంటే స్పూను, దాన్ని అయితే కాల్చుకోవాలన్నమాట. మళ్ళీ క్యాండిల్ పైన ఈ విధంగా కాల్చేసుకొని ఆ హోల్లో మనము ఈ కరిగిన ఈ ప్లాస్టిక్ని కానీ ఫిల్ చేసామనుకోండి, ఆ హోల్ అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా తెలియక మనము ఎన్నో ప్లాస్టిక్ డబ్బాలు ఇట్టే పడేసి ఉంటాం కదండి, ఎందుకు పనికిరాదులే హోల్ పడిపోయిందిలే అని. ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను నేను. ఈ టేప్ అంతా తీసేసి ఇప్పుడైతే ఇందులోకి కొంచెం వాటర్ వేసి చూద్దామండి ఎంతవరకు ఇది మనకి వర్కౌట్ అయ్యిందా అంటే 100కి 200% ఇట్టే వర్క్ అయిందనమాట. వాటర్ అనేది ఒక డ్రాప్ కూడా మనకి కింద అనేది పడట్లేదు. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అయితే బాగా నచ్చుతుంది. మరొక టిప్ వచ్చేసండి, మనము టెంకాయ పుల్లల చీపుర్లు అయితే యూస్ చేస్తూ ఉంటాం కదండి బయట తీయడానికి. దీనికి దారం ఎంత కట్టినా సరే ఇట్టే ఊడిపోయి పుల్లన్నీ వెళ్ళిపోయి ఈ చీపురు కట్ట పుల్లలాగా రెడీ అవుతుందనమాట. అలా ఈ చీపురు కట్ట మనకి పుల్లలు ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉండాలి అంటే పిల్లల బుక్స్కి మనము బైండింగ్ వేసేటప్పుడు లోపల ఇలా హోల్ లాగా ఉంటుంది కదండి, దాన్నైనా తీసుకోవాలి. లేకపోతే కడ్డీల బుర్రకి ఉంటుంది కదా, అదైనా సరే మనము ఒకటి తీసుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో అయితే మనము కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని ఆ రౌండ్ షేప్లో ఈ విధంగా ఈ చీపురు పుల్లలన్నీ పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక రాయి తీసుకోవాలండి. రాయి తీసుకొని ఈ చీపురు పుల్లల మధ్యలో అయితే పెట్టాలన్నమాట. ఇది ఇంకా మనకి టైట్గా ఉంటుంది. అసలు పుల్లలు అనేది ఊడకుండా చీపురు కట్ట టైట్గా ఉంచడానికి ఈ రాయి అయితే మనము లోపల పెడుతున్నామండి. చూస్తున్నారు కదా. ఇప్పుడైతేనండి మనము ఎందుకు పనికిరాదని యూజ్ చేసి పడేసే వాటర్ బాటిల్ అయితే ఒకటి తీసుకోవాలన్నమాట. తీసుకొని కింద భాగానైతే కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని ఆ హోల్లో ఉన్న వాటర్ బాటిల్లో ఈ చీపురు కట్టని పెట్టేయాలండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం ముందే ఆ బైండింగ్కి వచ్చిన అట్టని రౌండ్ షేప్లో కట్ చేసి చీపురు కట్టకి వేసాం కదండి, దాన్ని ఇంకా కిందికి దిగేలాగా ఏదైనా ఒక వస్తువుతో కొడుతూ ఉండాలి, అది కిందికి వెళ్తుంది. దాని తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని బాటిల్కి సెగ తగిలిస్తూ ఇలా ఒక క్లాత్తో అయితే ప్రెస్ చేస్తూ ఉండాలండి. ఈ విధంగా ప్రెస్ చేయడం వల్ల ఆ బాటిల్ అనేది చీపురుకి అతుక్కుంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అతుక్కునేసిందండి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తూ ఉందో ఇప్పుడు మనకి. ఇప్పుడైతే ఈ బాటిల్కి ఉన్న మూత తీసుకొని రెండు హోల్స్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఆ హోల్స్లో ఈ విధంగా దారం అనేది పెట్టుకొని లోపల వైపు బాటిల్ లోపల వైపు ముడి అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా ముడి పెట్టేసుకొని మళ్ళీ మనము ఈ బాటిల్ ఆ చీపురు పుల్లలు కట్టకి పెట్టాం కదండి, దానికే మళ్ళీ ఈ మూతని మనము పెట్టేసేయాలన్నమాట. ఈ విధంగా పెట్టేసుకొని మనం ఎక్కడ కావాలంటే అక్కడ చీపుర్ని తగిలించుకోవాలండి. ఇంకా మనము ఎలా కావాలంటే అలా చెత్త తోసుకున్నా కూడా ఈ పుల్లలు అనేటివి అస్సలు ఊడనే ఊడవు. చాలా టైట్గా ఈ చీపురు కట్ట అనేది ఉంది. ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.